ఇప్పుడైతే మీరు 'సలార్‌లో' చేసిన క్యారెక్టర్ గాని, ఇవన్నీ అక్కడ వరకు మీకు చాలా మంచి పేరుని తీసుకొచ్చాయని చెప్పని కూడా మేము అనుకుంటున్నాం.
అవును. అవునండి.
అయితే నెక్స్ట్ ఇప్పుడు మీరు చేస్తున్న ప్రాజెక్ట్‌ల గురించి కూడా మీరు చెప్పారు.
అవును.
ఇక ఫ్యూచర్‌లో ఇటువంటి క్యారెక్టర్స్ కాకుండా ఇంకా వేరే చేంజెస్ అయిన క్యారెక్టర్ ఇంకా, ఇంకా బోల్డ్ కానీ అట్లా ఏమైనా వస్తే అట్లా ఏమైనా అవకాశం ఉందా చేసే అవకాశం?
హ్మ్. నేను ఏవైనా నాకు కంఫర్ట్ జోన్ ఉన్న కాస్ట్యూమ్ అయితే డెఫినైట్‌లీ నేను ఏ క్యారెక్టర్ అయినా చేయడానికి Ready అండి.
<clears throat> హ్మ్.
అక్కడ హగ్, కిస్ అలాంటిదేం లేదు. I am doing just my ఆహ్, work కాబట్టి నేను చేస్తుంది ఆహ్, యాక్ట్రెస్‌గా ఏం చేయాలి అది నేనైతే చేస్తాను. బట్ అందులో గూడా సమ్ లిమిటేషన్స్ ఎలా అంటే చెప్పాను కదా మీకు ముందే, కాస్ట్యూమ్ కంఫర్ట్ ఉంటే ఎలాంటిది చేయడానికైనా నాకు ప్రాబ్లమ్ లేదు.
యెస్.
రీసెంట్‌గా 'సుందరం మాస్టర్' అని ఒక ప్రాజెక్ట్ చేశామండి. వైవా హర్ష గారు is lead.
ఆహా!
సో, అందులో కంప్లీట్ మా కాస్ట్యూమ్ ఎలా ఉంటుందంటే ట్రైబల్ లుక్.
హ్మ్.
Tribal look. Only ఒక క్లాత్ మేము చుట్టుకుంటాం అంతే.
ఆహాహా!
నో బ్లౌజ్, నో ఇ ఇంకా ఏముండదు. లుకింగ్ లైక్ ఓన్లీ ఒక క్లాతే ఉంటుంది.
యెస్.
సో, అది గూడా మేము చేసాం. అంటే కంఫర్ట్ అనిపించింది చేయగలిగామండి.
హ్మ్. అంటే ఏంటంటే కొన్ని కొన్ని <smacks lips> ఇప్పుడు ఆర్టిస్ట్‌లు ఎవరైతే ఉంటారో ఏదైనా ఒక క్యారెక్టర్ వాళ్ళకి యాప్ట్ అయిందంటే <smacks lips> next వచ్చే ప్రాజెక్ట్స్ కూడా సేమ్ ఇట్లాగే లేదంటే ఇంకా మోర్ దెన్ బోల్డ్ అట్లాగా ఆహ్, వస్తా ఉంటాయి క్యారెక్టర్స్.
యాహ్!
అందుకని చెప్పాను నేను అంటున్నాను.
బేసిక్‌గా నాకు నీ 'salaar' చేయడానికన్నా ముందు ఒక eleven to thirteen projects like ఇదే రోలొచ్చిందండి.
ఆహా!
అన్నీ రిజెక్ట్ చేశా. అంటే ఆహ్, ఎందుకు రిజెక్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, ఇలాంటి క్యారెక్టర్ చెయ్యను అని కాదు. చేస్తే గుడ్ ప్లాట్‌ఫార్మ్ ఆహ్, లో చెయ్యాలి.
యెస్. <clears throat>
అప్పుడే కదా! ఇప్పుడు నేను చేశాను 'సలార్‌లో'.
హ్మ్.
ఒక్కసారి చేసిందైనా ఇప్పుడు ఇక్కడ ఉన్నాను గదా!
యెస్.
సో, ఇలాంటి ప్లాట్‌ఫార్మ్‌లో చెయ్యాలి అన్న ఇంటెన్షన్‌తో అయన్నీ నేను అవాయిడ్ చేయాల్సొచ్చింది.
అవాయిడ్ చేశారు. హ్మ్.
ఇప్పుడు నాకు ఏ క్యారెక్టర్ అయినా చేయడానికి రెడీ అండి. Because నేను ఒక స్టెప్, ఒక ప్లేస్‌మెంట్ అనేది క్రియేట్ చేసుకోగలిగాను కాబట్టి, ఇప్పుడు ఏ క్యారెక్టర్ చేయడానికైనా రెడీ.
హ్మ్. మీ ఫ్యామిలీలో ఎట్లా అనిపించింది? మీరు ఈ ఈ 'సలార్‌లో' చేస్తున్నాను అంటే ఈ చేసే అంటే ఎవరికైనా రివీల్ చేసారా మీ ఇంట్లో?
సూపర్ అండి. బా అడిగారు. <chuckles> చేసినా గూడా అసలు ఆహ్, ఫ్యామిలీ సైడ్ నుంచి మా ఫాదర్‌కి ఫీల్డ్ గాని, వర్క్ గాని అస్సలు ఇష్టముండదు.
హ్మ్.
అస్సలు సపోర్ట్ చేయరు.
అయ్యో!
చేస్తున్నా గూడా నమ్మరు, అనవసరం అనుకుంటారు.
హ్మ్.
బట్ నా mother support at the same time partner support ఉండడం వల్ల నేను ఇలా
అంటే మీరు క్యారెక్టర్ చేసిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని చూసిన తర్వాత గుర్తుపట్టారా మీ ఇంట్లో మరి? నువ్వే నేనే చేశాను ఆ క్యారెక్టర్ అంటే, ఏ కాదు నువ్వు కాదు అని చెప్పి అన్నారా?
బేసిక్‌గా ఫాదర్‌కి నచ్చకపోవడానికి రీజన్ ఏంటి అంటే అమ్మాయిలు ఇండస్ట్రీలో ఏమైనా ఫేస్ చేస్తారేమో, ఎందుకు?
యెస్. <clears throat> కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉ-
ఇన్‌కేస్ తిను ఎంత జెన్యూన్‌గా వర్క్ చేసినా పీపుల్ తను జెన్యూన్‌గా చేసిందని అనుకోరు.
హ్మ్.
సో, ఆహ్, అలాంటి ఇండస్ట్రీకెళ్ళి ఉన్న ఎంత మంచి పాజిటివ్ ఒక వైబ్‌ని ఎందుకు బ్యాడ్‌గా చేసుకోవడం అన్న ఇంటెన్షన్‌తోనే తప్ప, ఏ పిల్లలైనా సక్సెస్ అవుతున్నారంటే ఏ పేరెంట్స్ నో అంటారండి?
హ్మ్. యెస్. అవును. రైట్.
సో, ఆ రకంగా గూడా నేను నా ఫాదర్ చేసింది తప్పు అని నేను అనట్లేదు.
హ్మ్.
ఫాదర్ రోల్‌లో ఆయన, ఆయన రోల్ ప్లే చేస్తున్నారంతే.
హ్మ్.
<chuckles> మదర్‌గా చేయాల్సింది మదర్ చేశారు.
హ్మ్.
అంతేనండి.
అంటే ఎప్పుడైనా మీరిట్లా ఫీల్ అయ్యారా? ఎందుకు నేను ఇట్లాగా ఆహ్, చెప్తున్నారు గదా!
హ్మ్.
డ్రాప్ అయితే బెటర్ అని చెప్పని అట్లాగా ఎప్పుడైనా బాధపడిన గాని?
అంటే ఆ! బ బాధపడిన రోజులున్నాయి కానీ, ఒక్కటేనండి, చిన్న లైఫ్ కదా!
యెస్.
హ్మ్. ఇప్పుడే ఆల్‌మోస్ట్ ఒక థర్టీకొచ్చేసాను. <chuckles> ఇంక మహా అయితే ఇంకో ట్వెంటీ ఇయర్స్ బతుకుతానేమో.
అవును.
దీనికోసం మన ఇష్టాన్ని వదిలేసుకొని అలా స్ట్రక్ అయ్యి ఉండడం నాకిష్టం లేదు.
హ్మ్.
చేద్దాం. ఆహ్, టార్గెట్ కూడా పెట్టుకున్నానండి ఒక ఫైవ్ ఇయర్స్.
హ్మ్.
ఫైవ్ ఇయర్స్‌లో సక్సెస్ వచ్చిందంటే కంటిన్యూ చేస్తానింక లైఫ్‌లో.
హ్మ్.
రాలేదు అంటే టాటా బాయ్ బాయ్ చెప్పి <chuckles> ఇంట్లో గిన్నెలు తోముకుంటా.
హ్మ్.
<laughs>
<laughs> ఇప్పుడు మీరు చేసిన క్యారెక్టర్స్ అన్నీ గూడా ఏమి చిన్న చిన్న క్యారెక్టర్స్ అయితే కాదు మేడం.
అవునండి.
ఆ! అంటే ఇప్పుడు మీరు ప్రీవియస్‌గా చేసిన క్యారెక్టర్స్‌లో ఎప్పుడైనా మీకు ఏమైనా నెగెటివ్ కామెంట్స్ గాని, లైక్ అట్లా ఏమైనా వచ్చినాయా మిమ్మల్ని ఇట్లా ఆహ్, గాసిప్స్ టైప్ గాని అలా?
హ్మ్. అయ్యో! ఎంతమంది అంటారండి. ఎందుకు అలాంటి క్యారెక్టర్స్ చేస్తున్నావు?
హ్మ్.
అరే! నీకు ఆపర్చునిటీ రావడమే గ్రేట్. ఆ వచ్చిన దానికి కూడా వద్దు అని పంపించేస్తే ఇంక నిన్ను ఎ ఎవరు ఎలా రికగ్నైజ్ చేస్తారు? <tsk> అంతే కదండీ.
యెస్.
ఇప్పుడు నేను మీకొచ్చి ఇంటర్వ్యూ ఇవ్వగలిగాను కాబట్టి మీ నుంచి నాకు ఇంకొక ఇద్దరు ఆహ్, యాడ్ అవ్వచ్చు.
అవును. అవును.
కాంటాక్ట్స్ అనేవి నేను గ్యాదర్ చేయొచ్చు.
యెస్.
కేవలం కొన్ని గుడ్ కాంటాక్ట్స్ కోసం నేను కొన్ని ఇష్టం లేని రోల్స్ గూడా చేయడం జరిగింది. బట్ నేనది ఇష్టం లేనట్లు తీసుకోలేదు.
హ్మ్.
దట్ is only ఆహ్, రోల్ మాత్రమే.
హ్మ్.
That is not reality అని స్ట్రాంగ్‌గా డిసైడ్ అయ్యి అదే మైండ్‌లో పెట్టుకొని వర్క్ చేయడం జరిగిందనమాట.
హ్మ్. హ్మ్. ఎందుకంటే రిలేటివ్స్‌లో ఉంటారు చాలా మంది ఉంటారు. చెప్తా ఉంటారు.
ఉంటా ఉంటారండి.
ఇగ మీ ఫాదర్ గాని, మదర్ గాని లేకపోతే లైక్ మీ హస్బెండ్ కానీ చెప్తా ఉంటారు. ఎందుకు ఈ క్యారెక్టర్స్ అది ఇది అని చెప్పని.
అవునండి.
అట్లా అన్నప్పుడు హ్మ్, ఇంట్లో గాని ఎప్పుడైనా రిస్ట్రిక్ట్ చేసారా అండి మీరు?
బేసిక్‌గా మాది చాలా చిన్న ఫ్యామిలీ అండి.
హ్మ్.
ఇంత రిలేటివ్స్ గూడా ఎవరు లేరు. <chuckles> ఫ్రెండ్స్‌లో మాత్రం చాలా మంది అన్నారండి.
హుహు. హ్మ్.
ఎందుకు ఇలాంటివి చేయడం? ఆహ్, అసలు నువ్వు ఎలాంటి ఎంత మంచిదానివి పూజ, ఇప్పుడేంటి ఇలాగా అంటే, క్యారెక్టర్ అది.
హ్మ్.
దానికి మంచితనానికి ఏంటసలు సంబంధం?
అవును.
అవాయిడ్ దెమ్ అండి. అంతే.
హ్మ్.
మైండ్‌లో పెట్టుకొని ఫీల్ అయితే ఇక్కడి వరకు రాలేం గదా!
హ్మ్.
లైఫ్‌లో పాజిటివ్ ఎంతొస్తుందో నెగెటివ్ గూడా అంత రెండు ఈక్వల్ ఉంటాయి. మనం దాన్ని బ్యాలెన్స్ చేసుకొని ముందుకు వెళ్ళిపోవడమే.
అంటే ఇప్పుడు మీరు క్యారెక్టర్ ఇలా ఉన్నారు. అంటే నాకు తెలిసినంత వరకు మీరు బయట గూడా మంచి ఆహ్, యాక్టివ్‌గా మాట్లాడుతున్నారు, యాక్టివ్‌గా ఉన్నారు.
అవును.
ఇక స్ కాలేజ్ డేస్‌లో అట్లా అప్పుడు కూడా ఇట్లానే చేసేవారా మరి మరి?
ఫుల్ హైపర్ యాక్టివిటీ అండి. <laughs> అవునండి.
<laughs> అవునా? అప్పుడు చేసిన అల్లర్లేమైనా ఉన్నాయా?
ఆ! చాలా చాలా ఉంటాయండి.
ఆ!
<laughs>
<chuckles> చెప్పండి పర్లేదు ఒకసారి మాకు.
కాలేజ్‌లో జూనియర్స్ నాకు పెట్టిన నేమ్ ఏంటంటే ఆహ్, ఫుల్ యాటిట్యూడ్ గర్ల్ అని పెట్టేవారు నేమ్స్ అలాంటివి.
ఆహా!
తర్వాత మంచి <smacks lips> ఆహ్, డ్రెసింగ్ సెన్స్ గాని, ఏవైనా కానీ నావి కొంచెం చాలా డిఫరెంట్‌గా ఉంటాయని, ప్యాషన్ ఎక్కువుంటుందని ఆహ్, అలా అనేవారనమాట.
హ్మ్.
<chuckles> సో, మే మేబీ ఆ ఒక్క ఇదే నన్ను ఇలా ఇండస్ట్రీలోకి లాక్కొచ్చిందేమో అనుకుంటున్నాను.
హ్మ్. అవునా? మే- అప్పుడు మీరు చేసిన పనులకేమన్నా మీ ఇంట్లో తెలిసి మీ అంటే అట్లా మీ ఫాదర్ ఎప్పుడైనా తిట్టినయి ఏమైనా ఉన్నాయా? కొట్టినయి గాని?
నా అంటే ఒ- ఒక లక్ ఏంటంటేనండి నేను హాస్టల్స్‌లో ఉండి ఎడ్యుకేషన్ అనేది అయింది.
చదువుకున్నా.
సో <laughs> I exactly.
హ్మ్. అయితే తెలీవు. <laughs> మీరు దొరకరు గూడా.
<laughs> అంతే.
<chuckles> ఆ!
<laughs>
ఫెస్టివల్స్ ఎట్లా ఎ- ఎలా ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
ఆ! మోస్ట్‌లీ ఫెస్టివల్స్ విషయానికొస్తే చాలా సైలెన్స్ ఉంటదండి మా ఫ్యామిలీలో. వై Because relatives ఎవరు ఉండరు.
హ్మ్.
ఓన్లీ చిన్న ఫ్యామిలీ. మాలో మేమే తినడం, వండుకోవడం అంతకు మించి ఎంత కలర్‌ఫుల్ అయితే నేను చూడలేదండి.
ఏయ్ ఇప్పుడు చ-
బట్ కలర్‌ఫుల్ చూసాను ఎప్పుడు అంటే 'salaar' రిలీజ్ అయిన తర్వాత చాలా చాలా కలర్‌ఫుల్ అయితే చూసాను నేను.
ఇయి ఖచ్చితంగా సెలబ్రేషన్స్ ఖచ్చితంగా జరుపుకుంటారు.
<chuckles> అవునండి.
హ్మ్.
I never seen ఒక three hundred above messages, comments, wishes, calls నా ఫోన్ చార్జింగ్ అయిపోతుంది.
పవర్ బ్యాంక్ ఒకటి పెట్టుకోవాలి.
<laughs> అలా ఉందన్నమాట.
ఖచ్చితంగా.
నాన్ స్టాప్ కాల్స్‌తో, ఇంటర్వ్యూస్‌తో నిజంగా ఈ నా లైఫ్‌లో లేని కలర్‌ఫుల్ అనేది నేను ఇయర్ ఎండింగ్‌తో నేను నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్‌తో స్టార్ట్ అవుతుంది.
Super madam. ఎందుకంటే ఇయర్ ఎండ్ సెలబ్రేషన్స్ చేసుకుంటారు ఖచ్చితంగా.
అవునండి. అవును.
మీరేంటంటే 'salaar' హిట్ కొట్టి ఈ సెలబ్రేషన్స్ కూడా కలిపి చేసుకుంటారు మీరు.
<chuckles> అవును.
ఆ! సూపర్. ఇట్లా మీకు చాలా మంది ఇప్పుడు మీరు రిలేటివ్స్ లేరని చెప్పన్నారు. ఇప్పుడు చాలా మంది రిలేటివ్స్ వచ్చేస్తారు. <chuckles>
బేసిక్‌గా నేను వర్క్ చేసింది గూడా ఒక్కొక్క రిలేషన్ కావాలనే అండి.
ఆ!
ఒక బ్రదర్ రిలేషనో, లేకపోతే ఒక ఫ్రెండో, ఒక మామ, తాత ఎవరో ఒకరు ఒక రిలేషన్ అయినా ప్రతి ప్రాజెక్ట్ నుంచి నాకు కొన్ని రిలేషన్స్ అయితే ఇప్పుడు ఉన్నాయని చెప్పొచ్చండి.
యెస్. యెస్. ఓకే. ఈ ఇంటర్వ్యూతో నేను గూడా ఒక బ్రదర్ ఉంటాను.
<laughs> Thank you so much. <laughs>
<laughs> ఉంటా ఖచ్చితంగా. సూపరు.